ఇట్లా పెట్టాలి.
ఆల్రెడీ దానికి వచ్చేసింది, ఆల్రెడీ అసెంబ్లీ వచ్చేసి ఎట్లా ఎగురుతుంది చూడు. కష్టపడుతున్నాం మీకోసమే. సో అటో ఇటో తన్లాడి తన్లాడి కైట్స్ అయితే ఫ్లై చేయించినాము. గైస్, నేను మీ Suman, welcome back to our YouTube channel Creative Challenges.
Creative challenges.
ఈ రోజు ఈ వీడియోలో మళ్ళీ మేమైతే రెండు కైట్లతో మీ ముందుకు వచ్చేసాం. అవేంటంటే ఒకటేమో మన ఎలుగుబంటి కైట్, అదే విధంగా ఒకటేమో రక్తపింజరి కైట్.
రక్త పింజర్ అంటే పాము కైట్.
చలో, వీడియో ఎంత క్రేజీగా ఉండబోతుంది కాబట్టి ఫటాఫట్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. లేట్ చేయకుండా మనం ఫస్ట్ అయితే ఈ కైట్స్ అయితే అసెంబుల్ చేసేసుకుందాం. అసెంబుల్ చేసేసి ఒక్కసారి ఎగరేసుకొని రోషాలు ఇట్లా అన్ని తీసేసుకుందామే. ఈ ఎలుగుబంటి కైట్ అయితే అసెంబుల్ చేసేసుకుందాం. చలో, ఎలుగుబంటే ఇది మరి బంటి ఓడిని అమ్మ బంటి కదా.
ఎలుగుబంటారా?
ఫస్ట్ వచ్చేసి ఈ వాటికి రెండు రెండు స్టిక్స్ ఉన్నాయి. ఫస్ట్ మనం ఇదేనారా, ఇది కాదు, ఒక్కసారి థ్రెడ్ నిండా కట్టేసుకున్నాం అనుకో, దారం ఎగరడానికి సిద్ధంగా ఉన్నట్టే. చేలో ఆల్రెడీ దానికి వచ్చేసింది, ఆల్రెడీ అసెంబ్లీ వచ్చేసింది.
ఇట్లా పెట్టాలి.
అది ఎట్లా తీసినా ఏం కాదు,
దీని కిందికి వెళ్ళి తీసుకోవాలి. ఇది అది ఎట్లా పెట్టినావు నువ్వు? ఇట్లా పెట్టి
ఎట్లా పెట్టినా ఏం కాదు ఇది. చాలా
ఇటు ఒకటి ఉంటుంది. ఆగు ఆగు, ఇది సెట్ కాదా అది?
మరి సెట్ చేసుకో, ఎంతసేపు సెట్ చేస్తావు ఇంకా?
అరే
రైట్ కటే.
ఇది తాడు కడితే
చలో, వీటికి జానా బెత్త కొలవకుండా కారణాలు గిట్ల ఏముండే, డైరెక్ట్ కారణాలు వాడే కట్టిస్తారు కాబట్టి డైరెక్ట్ దీన్ని ఇలా తాడు కట్టేసుకొని ఎగరేసుకున్నాడే. ఇలా ఒక్క
చూపెట్ట, ఇటు చూపెట్టు, దారం కట్టే చూపు. ఇప్పుడు వీళ్ళనైతే ఇది ఉంటుంది.
ఫస్ట్ ఎల్లుంటుంది,
ఇలా ఇగో కొత్త లేదు వీళ్ళకి వెళ్ళి
కొత్త లేదు మనకి.
ఏ వస్తుంది.
ఇవైతే అసెంబ్లీ అయితే మనం చేసేసుకున్నాం. ఒక్కసారి వాటిని ఫ్లై చేసి టెస్ట్ చేద్దాం ఎలా ఎగురుతాయి ఏం కథ అనేది. చలో
నీకు ఎగిరేస్తా ఫస్ట్.
ఇక్కడ చూడ, గాలి పోయింది.
ఏ గిన్నె ఉంది, గాలి పోయిందట, గాలి గిన్నె ఉంది బ్రో.
ఇగో అడు చూడవు, ఓడిని అమ్మ బంటే ఎట్లా ఎగురుతుంది చూడు.
బండి రీల్ ఫేమస్ అయింది కాబట్టి అది కూడా ఫేమస్ అవుతుంది.
ఇగో ఇగో డైరెక్ట్ ఇగో ఎట్లా దింపుతుంది చూడు. ఓడిని అమ్మ బంటే
ఇగో ఇగో ఇగో
ఎగురుతున్నాయి వీళ్ళు, గాడి బాగా వస్తుంది వీటి కోసం. రంజిత్ భాయ్ సంక్రాంతి రోజు ఎగరైతే మరి పొట్టు పొట్టు ఎగరైతే తెంపుదామా? తీసుకురా.
గాలితో బాగా వస్తుంది, ఇగో గిర్ర గిర్ర తిరుగుతుంది.
అయ్యో
ఇగో ఇది తనే
చూసావా బంటే బంటే బంటే
పట్టుకోనే తప్పని ఎగురుతుంది అన్నట్టు.
కింద పడుతుంది చూడు. అయ్యో అయ్యో గాడిపోయింది రో.
వీలైతే అరే నువ్వు తీస్తూనే ఉంటావు వీడియో.
అయ్యో అయ్యో
అరే దూరం నుంచి ఇట్లా రౌండ్గా కొట్టరా మమ్మల్ని,
ఎట్లా ఎగురుతుంది చూడు.
దూరం నుంచి కొట్టరా.
కష్టపడుతున్నాం మీకోసమే. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు అందరు కలిసి. అట్లయితేనే మన ఛానల్ గ్రో అవుతుంది, లేకపోతే గ్రో కాదు. అడగడంలో తప్పలేదు. అరే కింద పడ గర్జుర్రా, కింద పడుతుందిరా. దార తక్కువ ఇసి పెడితే కింద పడుతుంది. ఓ యా గాడిపోయినట్టు నన్ను.
మనదైతే ఎగిరిపోయింది గాల్లే, వాడు తనలాడుతా ఉన్నాడు ఆడ బండి గాతోటి. ఎగురుతుంది అరే మీద చూడరా.
సో అటో ఇటో తన్లాడి తన్లాడి కైట్స్ అయితే ఫ్లై చేయించినాము. ఇది మొత్తం ఇది బంటి కైట్ మొత్తం కింద పడుతుంది మొత్తం డైరెక్ట్.
తప్పించారి
అటు వాని దగ్గర వాడి మాట్లాడతాడు. అరే అరే ఇట్లా చేస్తుంది ఇది.
మళ్ళీ ఉరకాలే.
పత్తలే కూడా.
ఓ రే కవ్వులే పోతుంది అది, ఊరవతలు పోతుంది.
ఛానల్లో ఎగరేసుడే ఫస్ట్ టైం, అసలు నేను ఫస్ట్ టైం ఎగరేసుడు, అందుకని ఎగరేస్తలేదు కావచ్చు. ఇవి మొత్తం గాడు పాప. చూడు చూడు చూడు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు కైట్ వీడియో వచ్చేసి అయితే చాలా క్రేజీగా వచ్చింది అనుకుంటున్నాం. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అదేవిధంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని కైట్ వీడియోస్ మళ్ళీ కలుద్దాం. బాయ్.